Welcome back to our channel. ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా న్యూ ఇయర్ ఎలా స్టార్ట్ అయింది? ఒక మంచి ఓటుతో స్టార్ట్ అయింది అని చెప్పచ్చు. Trust the magic of new beginnings. కిచెన్లో ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఎలాంటి రిజల్యూషన్స్ తీసుకున్నాను? ప్రీవియస్గా మనం కొన్ని అప్ అండ్ డౌన్స్ అనేది ఫేస్ చేసి ఉంటాము. ప్రతి ఒక్కరి లైఫ్లో ఇది కామన్గా జరిగేదే. అలాంటి వాటిని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి, నేను ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నాను, అలాగే న్యూ ఇయర్ రోజు ఇంట్లో పూజ, అలంకరణ, ఇలా ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మరి మీరందరూ కూడా న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? సెలబ్రేషన్స్ అనే కంటే అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని మెయిన్గా మనము కోరుకోవాలి. అది ఉంటేనే కదా మనము ఏదైనా కూడా చేయగలుగుతాము. ఇంటి ముందు ఈ విధంగా అందంగా ముగ్గు వేసుకున్నాను. అపార్ట్మెంట్లో ఉంటున్నాం కాబట్టి ఆబ్వియస్లీ సెలబ్రేషన్స్ జరుగుతాయి కదా. పిల్లల కోసం చక్కగా కింద అంటే అపార్ట్మెంట్ కిందకి వెళ్ళి కార్ పార్కింగ్ ఏరియాలో నైట్ కేక్ కటింగ్ అంతా కూడా ఫినిష్ చేసుకుని వచ్చిన తర్వాత, అంటే ఆల్మోస్ట్ నైట్ 2:30 అయిందండి ముగ్గంతా వేసి పడుకునేసరికి. మార్నింగ్ ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు, ఎర్లీగా లెగవచ్చు. ఇంటి ముందు ముగ్గుంటే అదొక పాజిటివ్గా అనిపిస్తుంది. అందుకే ముగ్గు వేసి పడుకున్నాను. చక్కగా హ్యాపీ న్యూ ఇయర్ 2025 అని రాసి ఈ విధంగా పెయింట్ వేసుకున్నాను. అలాగే నా డే మార్నింగ్ లెగవగానే ఎలా స్టార్ట్ అయిందంటే, నేను రీసెంట్గా అమెజాన్లో కొత్తగా టీ కెటిల్ అయితే తీసుకున్నాను. ఈ టీ కెటిల్తో స్టార్ట్ అయింది అని చెప్పచ్చు. ఎందుకంటే టీ లవర్స్ ఎంతమంది ఉన్నారు? నాకు కూడా చాలా ఇష్టము. ఎక్కువగా టీ ఎవరైనా తాగుతావా అను అంటే ఫస్ట్ ప్రిఫర్ చేస్తాను. టీ అనేది సింగిల్గా కన్నా కంపెనీతో అలా సరదాగా మాట్లాడుతూ తాగితే ఆ మెమరీసే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఎప్పుడైనా మనం లోన్లీగా కూర్చున్నప్పుడు ఇలాంటి స్వీట్ మెమరీస్ని మనం గ్యాదర్ చేయటం వల్ల ఆ టైంలో మనకి చాలా మోటివేషన్గా, మనకు ఒక న్యూ ఎనర్జీ అని చెప్పచ్చు. అమెజాన్లో తీసుకున్న ఈ న్యూ కెటిల్లో టీ అయితే పెట్టుకున్నాను. అది న్యూ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను. చాలా బాగుందండి. ఈవెన్ గ్లాస్ కూడా చాలా థిక్గా ఉంది. డైరెక్ట్గా పెట్టచ్చో లేదో అని ఫస్ట్ వాటర్ పోసి ఆ తర్వాత స్టవ్ వెలిగించి పెట్టాను. కిచెన్ అంతా కూడా ముందుగానే క్లీన్ చేసేసుకున్నాను. చక్కగా trust the magic of new beginnings అనే ఒక ఓట్ కూడా రాసి అలా కిచెన్లో పెట్టుకున్నాను.
ఎక్కువగా లేడీస్ మనం కిచెన్లోనే టైం స్పెండ్ చేస్తాము. మరి అలాంటి ప్లేస్ మనకి నచ్చినట్టు ఆర్గనైజ్ చేసుకుని అలాగే మనకి మనం మోటివేట్ చేసుకోవాలి. టీ అయ్యే లోపల నేను ఎలాంటి రెజల్యూషన్స్ తీసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి కొన్ని విషయాలని డీప్గా థింక్ చేస్తాము, కొన్ని డ్రాగ్ చేస్తాము. మెయిన్గా అలాంటి వాటికైతే నేను ఫుల్ స్టాప్ పెట్టాను అని అనుకోవచ్చు. ఎక్కువగా ఏది కూడా ఓవర్గా థింక్ చేయకూడదు, ఏది ఎక్కువగా డ్రాగ్ చేయకూడదు. ఒకవేళ ఏదైనా మనకి నచ్చినా నచ్చకపోయినా జస్ట్ సైలెన్స్, ఒక స్మైల్, ఇలానే మూవ్ ఆన్ అవ్వాలి అని డిసైడ్ అయ్యాను. ఈవెన్ పిల్లలతో కూడా అదే చెప్పాను. మీకు మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎక్కడైనా ఏ విషయంలో అయినా ఏదైనా నచ్చకపోయినా సైలెన్స్ బెస్ట్. ఏది డ్రాగ్ చెయ్యొద్దు, ఏది ఎక్కువగా థింక్ చెయ్యొద్దు, ఏది కూడా పర్మనెంట్ కాదు. మెయిన్ మనకి హెల్త్ ఇంపార్టెంట్ అండి. కొన్ని ఓవర్ థింకింగ్ వల్ల లేని హెల్త్ డిస్టర్బెన్స్ అయితే వస్తుంది. హ్యాపీగా ఉండాలి, మన వల్ల హ్యాపీనెస్ని ఇవ్వాలి, అందరితో ఒక మంచి స్మైలింగ్తో మాట్లాడటము, ఒక మంచి స్మైల్ ఇవ్వటం చాలు అని నేను ఎక్కువగా నమ్ముతాను. ఎవరైనా మనల్ని చూడంగానే ఒక మంచి స్మైల్ ఇస్తే సరిపోతుంది, వాళ్ళకి కూడా పాజిటివ్గా అనిపిస్తుంది. సో నేను అలానే ఫాలో అవుతాను మ్యాక్సిమం. ఈ ఇయర్ కూడా అలాగే ఫాలో అవ్వాలి. అలానే కొన్ని ఓవర్ థింకింగ్ ఏది డ్రాగ్ చేయకూడదు, ఫుల్ స్టాప్. ఏదైనా ఒక టాపిక్ ఏదైనా డిస్కషన్ జరిగినా అక్కడికే కట్ ఆఫ్ అయిపోవాలి. ఏది జరిగినా మన మంచికే అని ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో మూవ్ అవ్వాలి అని డిసైడ్ అయ్యాను. మ్యాక్సిమం ఎక్కువగా పాజిటివ్గానే థింక్ చేస్తాను. బట్ కొన్ని ప్రతి ఒక్కరము లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేది ఫేస్ చేస్తాం కదా, హెల్త్ వైజ్ కానీ ఏదైనా, వాటిని కూడా ఓవర్కమ్ చేసుకుని మూవ్ ఆన్ అవ్వాలి. సో ఇలాంటివి తీసుకున్నాను. అలాగే మెయిన్గా ప్రతి ఒక్కరికి ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ అండి. ఫిజికల్ యాక్టివిటీ మ్యాక్సిమం ఎక్కువగా టైం స్పెండ్ చేయాలి అని కూడా అనుకున్నాను. సో చక్కగా ఈ న్యూ టీ కెటిల్లో టీ అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత చక్కగా వడగట్టేసుకుని టీ కప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. నా డే 2025 Jan 1 ఇలా టీతో స్టార్ట్ అయింది అని చెప్పచ్చు. ఎంతో ఇష్టపడి తీసుకునే ఈ టీ కెటిల్తోనే స్టార్ట్ అయింది. మీరేమంటారు? ఈ టీ కెటిల్ ఎలా అనిపించింది? నచ్చిందా? ఒక్కసారి నాతో షేర్ చేసుకోండి. అలాగే మీరు ఎలాంటి రెజల్యూషన్స్ తీసుకున్నారో కూడా షేర్ చేయండి.
డివోషనల్ మ్యూజిక్ వింటూ
టీ ఎంజాయ్ చేస్తూ అలా తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి పూజకన్నీ సిద్ధం చేసుకున్నాను. ముందుగానే అన్నీ క్లీన్ చేసుకుని చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకుని చామంతి గులాబీ పూలతో పూజా మందిరం అంతా కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను.
ఏకవత్తితో ముందుగా కామాక్షి దీపము, ఆ తర్వాత అటు ఇటు దీపాలని వెలిగించుకుని దీపారాధన చేశాను. మనము ఏ పని చెయ్యాలన్నా ముందుగా ఎవరితో మొదలు పెడతాము? ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని వినాయక స్వామి వారితో పూజ అనేది మొదలు పెడతాము. మరి కొత్త సంవత్సరము, ఈ సంవత్సరం అంతా కూడా బాగుండాలి, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలందరూ బాగా చదువుకోవాలి, ఫినాన్షియల్ ప్రెషర్స్ ఉండకూడదు అనే కదా ప్రతి ఒక్కరం ఎక్కువగా కోరుకునేది. మరి ఇలాంటి కొత్త సంవత్సరంలో మరి పూజ వినాయక స్వామి వారితోనే కదా మొదలు పెట్టాలి. ముందుగా దీపారాధన చేసుకున్న తర్వాత వినాయక స్వామి వారితో పూజ మొదలుపెట్టాను. ప్రతిరోజు ఎలాగో గణపతి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకుంటాను. ఎలాగో కొత్త సంవత్సరము చక్కగా ఒక వెండి ప్లేట్లో వెండి పుష్పాలతో ఒక్కొక్క నామం చెప్పుకుంటూ పూజ చేసుకున్నాను. అదే మీ అందరితో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో లేట్ అయింది. న్యూ ఇయర్ తర్వాత బాబు బర్త్డే, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటము, అక్కడ ఉన్నాము. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి క్లీనింగ్ సర్దుకోవటం సరిపోతుంది కదండి అటు ఇటు తిరిగేటప్పుడు. ఇంకా ఈరోజు ఫ్రీ టైం దొరికింది, ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవ్వటము, అందుకే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొకటి నాకు మైనస్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో కొద్దిగా సిగ్నల్ రాదు, నెట్వర్క్ ఇష్యూ బాగా ఉంటుంది. సో అక్కడ నేను ఏదైనా వీడియో ఎడిటింగ్ చెయ్యాలి అన్నా నెట్వర్క్ ఇష్యూ వల్ల వీడియో అప్లోడ్ అవ్వదు. ఒకసారి అలా అప్లోడ్ చేస్తే ఎన్ని గంటలు పట్టిందో, ఇంకా ఈ ఎక్సర్సైజ్ అంతా అనవసరము, ఇంటికి వెళ్ళిన తర్వాతే చూసుకుందాము అని మ్యాక్సిమం ఇంటికి వచ్చిన తర్వాతే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో ఇలా చక్కగా గణపతి అష్టోత్తరాలతో కొత్త సంవత్సరము పూజ చేసుకున్నాను. అసలు వెండి పుష్పాలతో అలా చేస్తూ ఉంటే అసలు మనసుకి ఎంత హాయిగా ఉందో అండి. అంటే వెండి పుష్పాలతోనే చెయ్యాలా అని మళ్ళీ మీకు డౌట్ రావచ్చు. అలా కాదు, అంటే ఆ ఒక్కొక్క పుష్పము చక్కగా ఆ పువ్వు కనిపించేలాగా పూజ చేస్తూ ఉంటే ఆ పూలన్నీ అలా చూడంగానే కంటికి చాలా కలగా అనిపించాయి. అది నేను చెప్తున్నాను. ఎలాగైనా మనం పూజ చేసుకోవచ్చు, వెండి బంగారం అనేది కాదండి. ముఖ్యంగా మనము మన మనసులో ఎలాంటి కల్మషం లేకుండా తృప్తిగా చేశామా లేదా అనేదే ఇంపార్టెంట్ అని ఎప్పుడు అమ్మమ్మ చెప్తూ ఉంటారు. అదే నేను మ్యాక్సిమం ఫాలో అవుతాను. అక్షింతలతో, విడి పుష్పాలతో, మన ఇంట్లో ఉన్న పూజా సామాగ్రితో తృప్తిగా ఏమీ ఉన్నా లేకపోయినా మనస్ఫూర్తిగా అష్టోత్తరాలు చదువుకుని నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. నేను కేవలము ఆ వెండి పుష్పాలు అలా నీట్గా అంటే ఒక్కొక్క పుష్పం అలా పెట్టుకుంటూ వచ్చాను కదా, ఆ పుష్పాలన్నీ అలా చూస్తే చాలా కలగా అనిపించాయి. అది నేను చెప్తున్నాను అంతే.
ఇలా చక్కగా పుష్పాలతో పూజ చేసుకున్నాను. పండ్లు నైవేద్యంగా సమర్పించి కర్పూర హారతి అనేది ఇచ్చాను. సో మా న్యూ ఇయర్ ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నాము, నేను ముఖ్యంగా ఎలాంటి రెజల్యూషన్స్ తీసుకున్నాను, ఎలాంటివి మ్యాక్సిమం మనం కంట్రోల్ చేసుకోవాలి. అమ్మ మనకి ఎప్పుడు చెప్తూ ఉంటారు, మీరు పిల్లలకి మదర్ అయిన తర్వాత నేను అనే ప్రతి మాట మీకు గుర్తొస్తుంది అని. అదైతే నేను 100% యాక్సెప్ట్ చేస్తానండి. అమ్మ ఎప్పుడూ కూడా మన మంచి కోసమే చెప్తారు. సో అమ్మ మాట ఖచ్చితంగా వినాలి. అలాగే ఇంటి బయట ఇలా ఉల్లి డెకరేషన్ అరేంజ్ చేసుకున్నాను. వన్స్ అగైన్ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ అందరూ కూడా ఆరోగ్యంగా, హ్యాపీగా, నవ్వుతూ ఉండాలి అని మరొక్కసారి కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. అలాగే మీ అందరి సపోర్ట్తో ఈ న్యూ ఇయర్ మన ఛానల్ ఇంకా బాగా గ్రో అవ్వాలి. Thank you. Keep watching అమ్మమ్మ గారి మన.